కుటుంబ సర్వేని జగిత్యాల జిల్లాలో పకడ్బందీగా నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. జగిత్యాల జిల్లాలోని కోరుట్ల, మెట్పల్లి, ధర్మపురి, రాయికల్ మున్సిపాలిటీలతో పాటు 380 గ్రామ పంచాయతీల్లో 3,16,620 ఇళ్లకు గాను 2,110 మంది సిబ్బంది సర్వేలో పాల్గొంటున్నారు. ఒక్కో బృందంలో ముగ్గురు లేదా నలుగురు సభ్యులు ఉండగా వీరు 150 కుటుంబాలను సర్వే చేస్తున్నారు. ఒక్కో బృందం కుటుంబం పూర్తి వివరాలు నమోదు చేసుకుంటోంది. ప్రతి కుటుంబం నుంచి 75 అంశాలకు సంబంధించి వివరాలు సేకరిస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ దూరదర్శన్తో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సామాజిక, ఆర్థిక, ఉపాధి, రాజకీయ, కుల సమగ్ర కుటుంబ సర్వే నిర్వహిస్తుందని తెలిపారు. జిల్లాలో 3 లక్షలకు పైగా ఉన్న ఇళ్లకు వెళ్లి సర్వే నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల 9 నుంచి అధికారులు ప్రతి ఇంటికి వెళ్లి సర్వే నిర్వహిస్తారని తెలిపారు. కుటుంబ సభ్యులు అందరూ ఉండాల్సిన అవసరం లేదని, అన్ని వివరాలతో ఒక్కరూ ఉన్నా సరిపోతుందని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న household survey, integrated household survey అనేది మనకి ఈరోజు మొత్తం 18 మండలంలోనూ 5 మున్సిపాలిటీలు మొత్తం 23 ప్లేసుల్లో కూడా స్టార్ట్ అవడం జరిగింది. సో గ్రౌండ్ లెవెల్లో అందరూ కూడా పంచాయత్ సెక్రటరీస్ నుంచి ఎవరైతే మనకి ఎన్యూమినేటర్స్ కింద అపాయింట్ అయ్యారో వాళ్ళందరూ కూడా మనకి ఈరోజు మార్నింగ్ నుంచి హౌస్ లిస్టింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. 9వ తారీఖు నుంచి సర్వే స్టార్ట్ చేయడం అవుతుంది. అండ్ మనకి ఏదైతే టీచర్స్ ఎవరైతే మనం రిక్రూట్ చేసుకున్నామో స్టేట్ గవర్నమెంట్ డెసిషన్ తర్వాత వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం 1 గంటకి స్కూల్ కంప్లీట్ చేసుకొని 1:30 లంచ్ చేసుకొని 1:32కి వాళ్ళు స్టార్ట్ చేసుకుంటారు. 3 డేస్లో మన గవర్నమెంట్ ఇచ్చిన డెడ్ లైన్స్ ప్రకారం 3 డేస్లో మన హౌస్ లిస్టింగ్ స్టార్ట్ చేసుకొని 9th నుంచి మనము ఫామ్ ఫైనల్ అయిపోయింది కాబట్టి మనకి ఈ ప్రాపర్ సర్వే అనేది 9th start చేసుకుంటాం. అండ్ గవర్నమెంట్ ఏదైతే డెడ్ లైన్స్ ఇచ్చిందో మనకి మంత్ ఎండింగ్ 27వ తారీఖు కల్లా కూడా మనకి ఈ మొత్తం 3,16,000 ఫామ్స్ అన్ని కూడా డేటా తీసుకోవడం and data entry operators కూడా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. సో అంతా కూడా ప్రాపర్గా డేటా ఎంట్రీ చేసుకొని గవర్నమెంట్ అడిగిన format with in the time line మనం ఇవ్వడం జరుగుతుంది స్టేట్ గవర్నమెంట్.